Dry ఐస్ని తాకితే చేతులు కాలుతాయా? దీనిని పొరపాటును కూడా నోట్లో పెట్టుకోకూడదు. dryice ఈ మధ్య కాలంలో చాలా వింటూనే ఉన్నాం కదా. dryice అంటే కార్బన్ డైఆక్సైడ్ సాలిడ్ ఫామ్లో ఉంటే దాన్నే dryice అంటారు. CO2ని ఫ్రీజ్ చేస్తే dryice అవుతుంది. ఇది చాలా చల్లగా ఉంటుంది, -78 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉంటుంది. దీన్ని రూమ్ టెంపరేచర్లో ఉంచితే అది లిక్విడ్గా మాత్రం మారదు, అది మళ్ళీ గ్యాస్గానే మారిపోతుంది. ఒకవేళ దాన్ని లిక్విడ్ చెయ్యాలి అనుకుంటే మాత్రం చాలా హై ప్రెషర్ చేయాల్సి ఉంటుంది. డ్రై ఐస్ని రిఫ్రిజిరేషన్ కోసం వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ మనకి ఎంత దూరంలో ఉన్నా సరే ఐస్ క్రీమ్ లాంటివి మనకి కరిగిపోకుండా చల్లగా అలాగే తెచ్చిస్తూ ఉంటారు కదా. ఈ డ్రై ఐస్లో స్టోర్ చేసి తెచ్చివ్వడం వల్ల అది కరిగిపోకుండా ఉంటుందన్నమాట. వేరే కంట్రీస్కి నాన్ వెజ్, సీ ఫుడ్స్, పచ్చివి ఏదైనా ఫుడ్ ఐటమ్స్ ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇవి చెడిపోకుండా ఈ డ్రై ఐస్లో స్టోర్ చేసి పంపిస్తూ ఉంటారనమాట. డ్రై ఐస్ని మనం నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టలేము, పెడితే అది ఆవిరైపోతుంది. దానికి స్పెషల్ కూలర్స్ ఉంటాయి, వాటిని స్టైరోఫోమ్ కూలర్స్ అంటారు. మనం డ్రై ఐస్ని చేత్తో పట్టుకోకూడదు, పట్టుకుంటే చేతులు కాలుతాయి. dryice పట్టుకుంటే కానీ చాలా చల్లగా ఉంటుంది, కానీ ఒక వేడి పెనం పట్టుకున్నంత కాలుతుంది, మనం పట్టుకోలేము కూడా. చల్లగా ఉంటుంది కానీ స్కిన్ మీద ఎక్కడైనా పెట్టుకుంటే కాలుతుంది. ఒక బ్రిక్ ఆఫ్ dryice కొన్ని సెకండ్స్ పట్టుకుంటే హ్యాండ్స్ ఫ్రీజ్ అవుతాయి. ఇది తినడానికి పనికిరాదు. దీని స్కిన్ పైన ఎక్కడ పెడితే అక్కడ ఆ ప్లేస్లో బ్లడ్ క్లాట్ అయిపోయి స్కిన్ ఊడొచ్చేస్తుంది అనమాట. దీన్ని ఏమైనా లార్జ్ అమౌంట్లో తిన్నామనుకోండి మనిషి చనిపోతారు కూడా. మనం ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టినప్పుడు చిన్నపిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఐస్ క్రీమ్ తీసేటప్పుడు దానిలో ఉన్న dryice పట్టుకున్నారనుకోండి, అది పట్టుకుంటే తోలు లేచిపోతుంది. డ్రై ఐస్ని చేత్తో తీసుకోవడానికి దానికి స్పెషల్ గ్లౌజెస్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ డ్రై ఐస్ని సినిమాల్లో కూడా వాడుతూ ఉంటారు తెలుసా. మనకి సినిమాల్లో పొగ, దెయ్యాలు, వాటి వెనుక పొగ, సైంటిస్ట్ ల్యాబ్స్లో పొగ చూపించేటప్పుడు ఫాగ్, పొగ మంచు, మేఘాల క్రియేషన్లో ఇలాంటివన్నీ క్రియేట్ చేయడానికి వేడి నీళ్ళల్లో డ్రై ఐస్ని వేసి ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. అలాగని మనం వీటన్నిటినీ ఇంట్లో క్రియేట్ చేయలేము. ఇవి క్రియేట్ చేయడానికి మిషన్స్ కూడా ఉంటాయన్నమాట. ఒకవేళ dryice పట్టుకొని చేతులు కాలాయి అనుకుందాం, దానికి డ్రైగా ఉన్న క్లాత్ని కట్టుకోవాలి. మరీ ఎక్కువ కాలితే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.